ఆహా, ఫిగర్ కత్తిలా ఉంది, ఎలా లైన్లో పెట్టాలి దీన్ని? హే, ఏంటా తిప్పడం? ఈ వయసులో ఇలా కాదు తిప్పాల్సింది. నేను చూపిస్తాను చూడు. ఈ చేయి ఇక్కడ పెట్టు, ఆ చేయి ఇక్కడ పెట్టు, ఇలా డింగ్ డాంగ్ ఇలా తిప్పాలి. ఇలా ఒకసారి, ఇలా ఒకసారి.
Hey, who are you?
అర్థమైందా?
Instructor?
No no no, yeah instructor. పట్టుకో. అలాగే ట్విస్ట్ అంత ఎక్కువగా ఉండకూడదు, ఎక్కువగా ఉంటే నడుము పట్టేసుకుంటుంది. అదిగాక
ఏయ్, ఏం చేస్తున్నావు?
ఈ అమ్మాయి చేసి చూపించడానికి ఇక్కడ ఎవరు లేరు.
You?
ఏమనుకోకు, నేను వీళ్ళందరిలాగే నేర్చుకున్నాను. Okay,
Sorry madam.
good morning.
Good morning sir, we are waiting for you. ఈవిడ మిస్ రూప, మా systems head. Mumbai head office నుంచి మీకు అసిస్ట్ చేయడానికి గాను తను ఇక్కడికి వచ్చింది.
హలో.
హాయ్.
ఒక్క నిమిషం.
సార్, ఇది అకౌంట్కి రాని డబ్బు.
సార్ ఫోన్ చేసి చెప్పారు. Okay.
Okay sir.
Madhav sir గారి అన్అకౌంటెడ్ మనీ రెండు రోజుల కోసం ఇక్కడ రాయాల్సి వచ్చింది.
బాగుంది. నల్ల డబ్బును దాచుకోవడానికి బ్యాంక్ స్ట్రాంగ్ రూమ్ను వాడుకుంటున్నారా?
ఆహా, ఇద్దరు ఇక్కడే కూర్చొని డబ్బులు కొట్టాడని స్కెచ్ చేస్తారేటి?
ఏం నాజర్, నీ అకౌంట్లోంచి మళ్ళీ డబ్బులు పోయాయా?
లేదు, దొరికింది, పోయిందంతా దొరికింది. నాది నాకు ఇచ్చేయండి. ఇప్పటి వరకు పోయిన డబ్బు నాకు అంతే చాలు.
నీ అకౌంట్ నుంచి ఎన్నిసార్లు డబ్బు పోయిందంటున్నావు?
ఆ సంగతి అతన్నే అడగండి.
ఇది రెండోసారి పోవడం.
ఇంకెవరికైనా ఒకటికి మించి ఎక్కువసార్లు డబ్బు పోయిందా?
ఇంతవరకు ఎవరూ రిపోర్ట్ చేయలేదు.
సరే, నువ్వంటే ఎందుకు ఆ దొంగకంత కోపం?
ఆ సంగతి దొంగనే అడగాలి భాయ్.
రా మాట్లాడుకుందాం.
అలాగే పదండి.
నా సార్, నీ డబ్బులు దొంగలించబడ్డాయని నీకు ఎప్పుడు తెలిసింది?
అది ఏటీఎం కార్డు లోపల పెట్టి డబ్బులు డ్రా చేద్దాం అన్నప్పుడే తెలిసింది. మాట్లాడదాం, లోపల పిలిచి తలిపేస్తారేటండి.
నీకు నీ డబ్బులు అక్కర్లేదా?
ఎందుకు ఎక్కలేదండి.
నీది మొత్తం ఎంత డబ్బు పోయింది?
ఈ రోజు వరకు లెక్కెడితే యాభై వేలు దాకా పోయిందండి. నన్ను కొడతావురా నీ పని.
ఇప్పుడు చెప్పు నాసరు, నిజంగా నీది ఎంత డబ్బు పోయింది
చెప్తారు కానీ ముందు జంక్షన్ నుంచి కాల్ తీరా.
చెప్పు. ఎంత పోయింది?
ఎంత పోవాలి?
పోయింది చెప్తే చాలు.
ఇరవై ఐదు వేల రూపాయలు.
అంతేనా?
అంతేనండి.
మరి మిగతాది?
ఇది నా జేబులోనే ఉన్నాయి.
ఇప్పుడు నీ సమస్య తీరిపోయింది కదా, బయలుదేరు.
అబ్బా
నో, ఇతను ఇలా వదిలేయకూడదు, పోలీసులు పట్టించాలి.
ఏ నువ్వేంటి మధ్యలో తప్పుకో, నువ్వు వెళ్ళు నాసరు, వెళ్ళు.
బతికన్న దేవుడు. అమ్మా
Hello hello, police control room.
ఏయ్
Hey, give it back.
ఏం నువ్వు తెలివి తక్కువగా ప్రవర్తిస్తున్నావు? ఇతన్ని పోలీసులకు పట్టిస్తే రేపు న్యూస్లో వస్తుంది. ఈ విధంగా చేసే అవకాశం ఉందని మిగతా వాళ్ళకి తెలిస్తే వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు కదా. అర్థం చేసుకోవేంటి? సారీ,
It's okay.
ఒరే సొక్క మీద సొక్క వేసుకున్నాడా? ఈ వాల్తేరుడితో ఎట్టుకున్నావు, నీ సంగతి ఏంటో తేలిస్తాను తారా.
కొట్టు బుర్ర పగిలిపోతుంది.
అయ్యి బాబాయ్, అయ్యి నాకు వద్దు బాబు.
ఏ ఏంట్రా ఈ దోమల బ్యాటింగ్?
ఇది వాల్టేర్ వాళ్ళకి మాత్రమే తెలిసిన కళ. సాయంత్రం ఆరు గంటలు ఏడు గంటల మధ్యలో వాల్టేర్లో అందరూ ఇదే ఆట ఆడతారు. వయసులో ఉన్న వాళ్ళు వేరే ఆట ఆడతారు. దోమల హంటింగ్.
ఈ రోజు మాత్రం ఏంట్రో ఈ దోమల హంటింగ్?
ఈ రోజు ఇంకో గెస్ట్ వచ్చారు. పువ్వులా ఉంటుంది, మహా అందగత్తె అనుకోండి.
అరే what a surprise.
Hostels లో పేయింగ్ గెస్ట్ గా ఉండడం అంటే పరమ బోరు. ఉప్మా తప్ప ఏం పెట్టరు. బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన గెస్ట్ హౌస్, కుక్కు సౌకర్యాల్ని నేనెందుకు వదులుకోవాలి?
అది నిజమే కదా.
ఏమైనా ఒక అమ్మాయి ఇలా ఒంటరిగా.
అదేంటి, పోయిన చోటుకల్లా అమ్మా నాన్నని తీసుకెళ్తావా?
మరి ఎలా?
పర్లేదులే, నేను అలాంటి వాడినేం కాదు, చాలా డీసెంట్గా ఉంటాను.
డీసెంట్ కాకుండా నష్టం లేదు, నేను మేనేజ్ చేయగలను.
ఓ
అది సంగతి. ఆ ఆడపిల్లలు అలాగే ఉండాలి.
ఈ నలభీముడు వంట చాలా బాగుంటుంది, ఏ హోటల్లోనూ అంత టేస్టీగా ఉండదు, సూపర్గా చేస్తాడు.
కాకాబట్టి ఏం ప్రయోజనం లేదు.
అదేంట్రా?
సారు బ్రహ్మచారి కదా, ఈ అమ్మాయిని ఒంటరిగా వదిలేసి వెళ్తే కొంపలు మునిగిపోతాయన్నదే నా భయం.
నాకు ఒక కేర్ టేకర్ అతను.
అవునవును.
పోరా, పోయి టీ తీసుకురా వెళ్ళు.
ఆ.
నువ్వేమనుకోకు, నేను ఎప్పుడు ఇలాగే ఉంటా.
ఫిలెక్స్,
అరే రండి మాస్టారు.
పెన్ డ్రైవ్ కావాలని అడిగావుగా?
తను వెంకీ, నైబర్, ఒట్టి మునక్కాడ సాంబార్. వెంకీ, తన రూప.
రూపా,
నాన్న పేరు డాలర్, అమ్మ పేరు రూబల్.
హాయ్ వెంకటేష్.
హాయ్.
కంపెనీగా కొత్త మెంబర్ వచ్చింది కదా, డిన్నర్కి అందరం కలిసి బయటికి వెళ్దాం.
అలాగే, షూర్, నేను డ్రెస్ మార్చుకొని వస్తాను.